అమరావతి కేంద్రంగా కూడా విశాఖ శారదాపీఠం కార్యకలాపాలు నిర్వహించాలని భావిస్తున్నట్లు ప్రకటించారు విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి. విశాఖ శారదాపీఠంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ విశాఖతో పాటు ఇప్పటికే హైదరాబాద్లో కూడా శారదాపీఠాన్ని నెలకొల్పామని, అమరావతిలో ఉన్న స్థలంలో భవిష్యత్తులో కూడా విశాఖ శారదాపీఠాన్ని నెలకొల్పబోతున్నట్లు ప్రకటించారు. ప్రభుత్వాధినేతలుగా ఎవరు ఉన్నా రాజశ్యామల అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని, అమ్మవారి ఆశీస్సులు అందించేందుకు యాగాలు యజ్ఞాలు నిర్వహిస్తామన్నారు.
అమరావతి రాజధాని ప్రకటించిన తరువాత అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, మేము కూడా విశాఖ శ్రీ శారదాపీఠం ద్వారా ఒక స్థలాన్ని కొన్నాము. ఆ రాజధానిలోనే చాలా గొప్పగా నిర్మాణం చేసి అక్కడ కూడా విశాఖ శ్రీ శారదాపీఠం, శ్రీశైలం, తిరుపతి, ఋషికేశు, కాశీ, అలాగే తిరువన్నామలై, ఇతర రాష్ట్రాల్లో చాలా చోట్ల ఉన్నట్లుగా, అలాగే మొన్న కోకాపేటలో హైదరాబాద్లో ప్రారంభించాము. అమ్మవారి గుడి అవుతున్నది. మేము కూడా మీ అందరికీ చెప్పాము ఒకసారి, ఇక నుంచి హైదరాబాద్లో మేము సెటిల్ అవుతాము, హైదరాబాద్ కోకాపేటలో ఉంటాము, పూర్తి అయిపోతుందని. అలా అన్ని చోట్ల కట్టినట్లు ఆ రోజుల్లోనే నిర్ణయించుకున్నాము అమరావతిలో శ్రీ శారదాపీఠం నిర్మాణం చెయ్యాలని. అది కూడా మంచి ముహూర్తాలు ఉన్నప్పుడు ప్రారంభిస్తాము. విశాఖ శ్రీ శారదాపీఠం ఏ ప్రభుత్వం వచ్చినా నిష్పక్షపాతంగా మా అమ్మవారు రాజశ్యామల అమ్మవారు అనుగ్రహం పరిపూర్ణంగా ఉన్నట్టు ఆశీర్వదిస్తాము. అమ్మవారు అనుగ్రహాన్ని వాళ్ళు కలిగేటట్టు ప్రార్థిస్తాము.